వర్ధంతి. ఈ సందర్భంగా మా లోకల్లో ఉన్న ప్రజలు, మీ దేవస్థానం యూనియన్ సంబంధించిన పెన్షనర్స్ చాలామంది ఆయన స్మృత్యర్థం ఇక్కడికి వచ్చి ఆయనకి నివాళులర్పించారు. అలాగే ఆయనకి నాకు కూడా చాలా అనుబంధం ఉండేది. అలాగే ఎంప్లాయీస్తో చాలా చాలా ఇదిగా ఉండేవాళ్ళు. అందరితో జోవియల్గా సరదాగా ఇది చేస్తూ మేము ఏం అడిగినా సరే ఆలోచించి వెంటనే వాటిని పరిష్కరించేవాళ్ళు. గోవిందరావు చెప్పినట్టు కళాకారులకి వాళ్ళకి కూడాను వేరే వాళ్ళకి ఇచ్చిన ప్రోగ్రాం కూడా దేవస్థానం ఎంప్లాయీస్కి కూడా ఇవ్వాలని చెప్పేసి మా అందరి చేత కూడా సత్యదేవ వైభవం అని చెప్పేసి నాటకం మా చేత కూడా చేయించారు వాళ్ళకి ఇచ్చినప్పటికి కూడాను. అలాగా వారు చాలా విషయాల్లో చాలా దేవస్థానానికి అన్ని రంగాల్లోనూ చాలా ప్రోత్సహించారు, చాలా కృషి చేసి అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చారు అని నేను ఘంటాపథంగా చెప్పగలను.
చైర్మన్ గారు అయినటువంటి రాజా ఐవి రామ్ కుమార్ గారి 10వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన శాంతివర్ధిని బెండపూడిలో ఉన్నటువంటి శాంతివర్ధిని మానసిక వికలాంగుల పాఠశాలకైతే రావడం జరిగింది. వాళ్ళకి ఫ్రూట్స్, దుప్పట్లు అవి పంచిపెట్టాం. అంతేకాకుండా చాలామంది అనాథ పిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, చాలామందికి, పేదవాళ్ళకి ఇంకా భోజనాలు కానీ అన్నీ చూసుకున్నారు. ఈరోజు ఆయన 10వ వర్ధంతి సందర్భంగా నేను ఈ పాఠశాల దగ్గరికి వచ్చి పిల్లలందరికీ పంపిణీ చేయడం జరిగింది. చాలా మంచి మనిషి, మా అందరికీ కావాల్సిన పెద్ద ఆయన లాంటి చుట్టుపక్కల గ్రామాలు ప్రతి టెంపుల్ని డెవలప్ చేసే పెద్ద మంచి నాయకు, మంచి మనసున్న మనిషి కాబట్టి ఆయన మీద ఉన్న అభిమానంతో అయితే నేను రావడం జరిగింది. Thank you.
Satish Satish Satish
రాద్దాం ఆయన ముందు జ్యోతి వెలిగించండి.
మెంబర్ గడిగా
తీయచ్చాక మిమ్మల్ని.
కొండ మీద దిగారు కదా, లేదు రానందుకు.
ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే
కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. మహారాజా.